హాయ్ అండి, వచ్చేసాను. ఈ రోజు మన రెసిపీ ఎంతో రుచికరమైన వెజిటబుల్ white sauce pasta. దీన్ని ఫస్ట్ టైం చూసినప్పుడు ఇవన్నీ అసలు రుచి పచి ఉంటాయా అని అనిపించింది. కానీ చేసి తిన్నాక ఒపీనియన్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. నిజంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఈ రెసిపీని అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా మీ breakfast లిస్ట్లోకి ఖచ్చితంగా చేర్చుకుంటారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. ఈ రెసిపీకి కావాల్సిన వెజిటబుల్స్: ఒక టమాటో, అరముక్క క్యాప్సికమ్, ఒక క్యారెట్, నాలుగైదు వెల్లుల్లి రొబ్బలు, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, ఒక పచ్చిమిరపకాయ, అంతే. ఇప్పుడు వెల్లుల్లి రొబ్బల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఇష్టమున్నవారు ఒకటి రెండు వెల్లుల్లి రొబ్బలు ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు. అలాగే ఆనియన్ని మధ్యకు తరుక్కుని మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్ క్యూబ్స్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పీల్ చేసిన క్యారెట్ని కూడా ఇలా మీడియం సైజ్ క్యూబ్స్ కింద కట్ చేసుకుని తీసుకుందాం. ఈ సైజులో ఉంటే తినేటప్పుడు కూడా పంటికి తెలుస్తాయి, వెజిటేబుల్స్ ముక్కలు తింటున్నామన్న ఒక ఫీల్ అనేది ఉంటుంది. ఈ టమాటా సంగతి ఏంటంటే మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకున్నాక పుల్లగా ఉంటే సీడ్స్ని రిమూవ్ చేసేయండి. అదంతా వేస్ట్ చేయమని కాదు, ఏ రసంలోకో చారులోకో వాడేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ అరముక్క క్యాప్సికమ్ తీసుకుని ఇలా సీడ్స్ని రిమూవ్ చేసేయండి. దీన్ని కూడా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుందాం. చూడండి, మన వెజిటబుల్స్ అన్నింటినీ ఇలా మీడియం సైజ్ క్యూబ్స్ కింద కట్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక లీటర్ వరకు వాటర్ని తీసుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం వేడెక్కనివ్వండి. పాస్తా ఉడికిన తర్వాత విడివిడిగా రావటానికి ఇందులోనే ఆయిల్ని ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం రా పాస్తాని ఒక కప్పు యాడ్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత స్పూన్తో ప్రెస్ చేసి చెక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ అయ్యేట్లుగా చూసుకోవాలి. చూడండి, చెక్ చేసుకుని ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికింది అని అనిపించాక ఇమ్మీడియట్గా హాట్ వాటర్ని స్ట్రెయిన్ చేసేద్దాం. ఈ స్టాక్ వాటర్ని వంపేయకండి, పక్కనుంచండి, ఇది కూడా ఉపయోగపడుతుంది. ఉడికించిన పాస్తాని ఫ్యాన్ కింద చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక పాన్లో బటర్ని రెండు టేబుల్ స్పూన్లు వేసి మీడియం ఫ్లేమ్లో ఈ బటర్ని మెల్ట్ అవ్వనివ్వండి. ఇప్పుడు పావు కప్పు మైదా వేసి ఈ కరిగిన బటర్లో వేపాలి. జాగ్రత్తగా మాడిపోకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే వేపుకోవాలి. పిండి బటర్తో కలిసిపోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక రెండు కప్పుల పాలని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కూడా పిండి ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ కలుపుతూనే ఉండాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండేట్లుగా చూసుకోండి. చూడండి, ఇలా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇది ఒక రకంగా మైనైజ్ లాంటిదే. నెక్స్ట్ వేరొక కడాయిలో ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసి కొంచెం వేడెక్కాక రెడీ చేసుకున్న వెల్లుల్లి తరుగు వేసి ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఆ తరువాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక పావు కప్పు ఉడికించిన బఠానీని తీసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కూడా మనకి హాఫ్ బాయిల్డ్ అన్నట్లుగా సగం కుక్ అయితే సరిపోతుంది. మూత పెట్టి బాగా మగ్గించకండి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ ఒక అర టీ స్పూన్, పెప్పర్ పౌడర్ అర టీ స్పూన్, రుచికి తగినంత ఉప్పు, మిక్స్డ్ హెర్బ్స్ ఒక అర టీ స్పూన్ వేసుకుని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న వైట్ సాస్ని యాడ్ చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. మన వెజిటబుల్ ముక్కల్ని, వైట్ సాస్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. వైట్ sauce కొంచెం చిక్కగా అవుతుంది, అందుకే ఇందాక అట్టి పెట్టుకున్న స్టాక్ వాటర్ని ఒక కప్పు వరకు కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి. అవసరమైతే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకోండి, లేకపోతే మన pasta recipe మరీ ఉడికిపోయి ముద్దలాగా అయిపోతుంది. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక ఉడికించుకున్న పాస్తాని యాడ్ చేసుకుందాం. ఇవన్నీ వైట్ సాస్లో మునిగి బాగా కోట్ అయ్యేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి, లేకపోతే పాస్తా అనేది విరిగిపోతాయి, జాగ్రత్త. ఇప్పుడు అరకప్పు వరకు చీజ్ని ఇలా తురుముకోవాలి. దీన్ని మాత్రం స్కిప్ చేయకండి. చీజ్ లేకపోతే పాస్తా మరి మనం అనుకున్నంత టేస్టీగా రాదు. కాబట్టి చీజ్ అనేది వేసే తీరాలి. చీజ్ గ్రేట్ చేసుకున్నాక జాగ్రత్తగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో అయినా చీజ్ అనేది చక్కగా కరిగిపోతుంది. అంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఇలా ఈ పాస్తాని ట్రై చేసి వేడివేడిగా తిని చూడండి. ఈ white sauce pasta మీ ఫేవరెట్ రెసిపీ లిస్ట్లోకి వచ్చి చేరుతుంది. నిజంగా అంత రుచిగా ఉంటుంది. మరి మరి మా రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని, కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.